హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suma Speaks. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే పచ్చిమిర్చి నిల్వ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి కోసం ముందుగా 100 గ్రాముల పచ్చిమిర్చిని తీసుకొని తొడిమలు తీసేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తడి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలండి. తడుంటే పచ్చడి నిల్వ ఉండదు. ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వగానే పచ్చిమిర్చిని వేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీద మీదకి చిల్లుతూ ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ మెంతుపొడి, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు, అలానే 4 స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. కారాన్ని మీ టేస్ట్ బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోండి. అలానే 20 వరకు వెల్లుల్లిని తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలండి. అన్నిటినీ పచ్చిమిర్చికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్ట్ మాత్రం అస్సలు మాటల్లో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి నిల్వ ఉండాలంటే మాత్రం తడి తగలకుండా చూసుకోండి. తడి తగిలితే మాత్రం వెంటనే పాడైపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.